Audio Jungle. Audio Jungle.
Jayam News కు స్వాగతం. నేను ప్రియ. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం మొవ్వ మండలం పెదపూడి గ్రామ పంచాయతీ వారి స్వచ్ఛతా బంపర్ లక్కీ డ్రా తడిపొడి చెత్త సేకరణ నిమిత్తం ప్రజలను చైతన్యవంతం చేయడానికి గ్రామ పంచాయతీ వారు స్వచ్ఛతా లక్కీ డ్రా ఈ రోజు లాంఛనంగా ప్రారంభించారు. ప్రతిరోజు చెత్త కలెక్షన్ నిమిత్తం హరిత రాయబారులు వచ్చినప్పుడు తడి పొడి చెత్త వేర్వేరుగా ఇస్తే ఒక లక్కీ డ్రా ఇస్తారు. ఆ లక్కీ డ్రాలో వచ్చిన గిఫ్ట్ను వెంటనే గ్రామస్తులకు అందిస్తారు. ఈ వినూత్న కార్యక్రమాన్ని గ్రామ ప్రజలకు తడి పొడి చెత్తలపై అవగాహన కల్పించడానికి స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారు. అందుకు తప్పకుండా అందరూ పాల్గొనవలసిందిగా దాతల సహాయ సహకారాలతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా గ్రామ పంచాయతీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీమతి తాత రజని మరియు పంచాయతీ కార్యదర్శి వి ప్రభు కుమార్, వార్డు సభ్యులు, నాయకులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మన గ్రామ పంచాయతీ నుంచి స్టాఫ్ వచ్చి మీ ఇంటికి వచ్చి మీ కొలతలు, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్ల ఆధారంగా కొలతలు తీసి అవన్నీ కూడా ఆన్లైన్ చేస్తారు. అదేవిధంగా ఎవరికైతే డాక్యుమెంట్లు ఉండవో వాళ్ళు చూపించిన సరిహద్దుల్లో ఆ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా పక్కగా మ్యాచ్ అయ్యే కనుక ఆ డీటెయిల్స్ కూడా తీసుకుని వీళ్ళందరికీ కూడా చట్టబద్ధమైన ఆధారాలు, చట్టబద్ధమైన డాక్యుమెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. ఇది జరగడానికి చాలా టైం పడుతుంది. కారణం ఏంటంటే మీ ప్రతి ఇంటికి వచ్చి మా వాళ్ళు అవన్నీ కొలతలు తీసుకోవడం జరుగుతుంది. ఆఖరికి మన గ్రామంలో ఉన్న రోడ్లు కావచ్చు, ప్రతి ఒక్క ఆస్తిని కూడా కొలుస్తారు ఈ స్వతంత్ర సర్వే కింద. అవన్నీ కూడా పక్కాగా క్రోడీకరించుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి గొడవలు పడకుండా, మనకి చిన్న చిన్న గ్రామాల్లో పరిస్థితి ఏంటంటే చిన్న చిన్న స్థలాల కోసం సంవత్సరాలు పడి పోట్లాడుతూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు. అట్లాంటివి అనేవి ఏమి జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా చట్టబద్ధమైన ఆధారాలు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలను బట్టి తయారు చేసి వాళ్ళకి డాక్యుమెంట్ ఇస్తారు. అప్పుడు ఆ డాక్యుమెంట్ మీరు పెట్టుకుని బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. ఎవరైతే డాక్యుమెంట్ లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ, అట్లాగే ఒకవేళ డాక్యుమెంట్లు ఉన్నా కానీ గవర్నమెంట్ నుంచి మీకు అదనంగా ఒక సెక్యూరిటీ లాగా ఈ డాక్యుమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మనది ఫేజ్ 2 కింద మన గ్రామాన్ని సెలెక్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఇవాళ నుంచి మనం మన స్టాఫ్ ఇంకా పూర్తిగా కేటాయించలేదు. కేటాయించినాక మీ దగ్గరికి వచ్చి మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అనుమానం ఉన్నా పంచాయతీకి వచ్చి కనుక్కోండి, లేదా మా స్టాఫ్ని అడగండి, మీ అందరికీ అన్ని వివరాలు తెలియజేస్తారు. ఆ విధంగా అదొక కార్యక్రమం ఉంది. రెండోది ఏంటంటే మన గ్రామ పంచాయతీలో మనం ప్రతిరోజు మన గ్రామ పంచాయతీ హరిత రాయబారులు లేదా గ్రీన్ అంబాసిడర్ల ద్వారా మనం ప్రతి ఇంటికి చెత్త కలెక్షన్ చేయడానికి పంపిస్తున్నాం. మీ అందరికీ కొంచెం గొప్పగానే మేము చెప్పుకునే విషయం ఏంటంటే మన గ్రామంలో చెత్త కలెక్షన్ అనేది బాగా జరుగుతుందని మనకి ఐవీఆర్ఎస్ కాల్స్ ఫోన్ అంటే గవర్నమెంట్ ఐవీఆర్ఎస్ కాల్స్ అని వాళ్ళే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీకు పంచాయతీ నుంచి చెత్త కలెక్షన్ వస్తున్నారా లేదా అని చెప్పేసి ఎంక్వైరీ చేసినప్పుడు మన గ్రామం నుంచి 85% మెంబర్స్ మా గ్రామంలో చెత్త కలెక్షన్ జరుగుతుంది, బాగా జరుగుతుందని పాజిటివ్గా చెప్పారు.
ఇదంతా కారణం అయిన పంచాయతీ సిబ్బంది కూడా నాకు ప్రత్యేకమైన అభినందనలు. ఈ విధంగా మనం చెత్త కలెక్షన్ చేస్తున్నాం. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఉదయం తడి చెత్త పొడి చెత్త మాకు సపరేట్గా ఇవ్వండి అని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ అడుగుతున్నాం. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే కలిపే తీస్తున్నారు. కలిపే తేవడం వల్ల ప్రతి ఇంటి దగ్గర ఆ చెత్తని తడి చెత్తగాను పొడి చెత్తగాను సపరేట్ చేసి తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు గ్రామంలో దాదాపు 1000 ఇళ్ళు ఉన్నాయి. 1000 ఇళ్ళ చెత్త అట్లాగే వస్తే అదంతా సపరేట్ చేసి మనకు ఉపయోగపడే చెత్త ఏది, ఉపయోగపడిన చెత్త ఏది, ప్లాస్టిక్ వ్యర్థాలు ఏవి, గాజు గ్లాసులు ఏవి, ఇవన్నీ సపరేట్ చేయాలంటే సిబ్బందికి చెత్త కలెక్షన్ చేయడమే చాలా కష్టమైన సందర్భంలో ఇవన్నీ సపరేట్ చేసి మళ్ళీ దాని నుంచి ఎరువు తయారు చేయడం కానీ, దాని నుంచి ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైకిల్ పంపించడం కానీ, ఇట్లాంటివి ఏమి చేయాలన్నా కానీ చాలా కష్టంతో కూడుకున్న పని అవుతుంది. అదే గ్రామస్తులే వాళ్ళంతట వాళ్ళే తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి కనుక మన హరిత రాయబారులకు ఇచ్చినట్లయితే దాన్ని తడి చెత్తను డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎరువుగా వాడుకుంటానికి, ఎరువు తయారు చేయడానికి వాడటానికి, పొడి చెత్తను డైరెక్ట్గా తీసుకెళ్ళి రీసైకిల్కి వాడడానికి, తద్వారా గ్రామంలో రోడ్డు మీద ఎక్కడ చెత్త లేకుండా డ్రైనేజీలు అనేవి శుభ్రంగా ఉండటానికి, వీటన్నిటికి కూడా ఏకైక మార్గం ఏంటంటే గ్రామస్తులందరూ కూడా ఉదయం పూట తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి మీరు మా వచ్చే పంచాయతీ సిబ్బందికి ఇవ్వాలి. తడి చెత్త అంటే ఏంటమ్మా తెలుసా మీకు ఎవరికన్నా? తడి చెత్త అంటే విన్నారా? పోనీ ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు కూడా నేను ప్లే చేశాను జనాలందరికీ అర్థం కావాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా విజయవాడ వెళ్ళి అది ఆ అనౌన్స్మెంట్ కూడా తయారు చేసుకొచ్చి మీ అందరికీ కూడా దాని మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అనౌన్స్మెంట్ కూడా చేయిస్తున్నాం. ఇంకా మర్చిపోతే అట్లాగా వంటింట్లో నుంచి వచ్చే వ్యర్థాలు, మిగిలిపోయిన అన్నం, కూరలు, కూరగాయ తొక్కులు, ఇవన్నీ కూడా తడి చెత్త అనమాట. ఏవైతే ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంటాయో ప్లాస్టిక్ సంచులు కానీ, ప్లాస్టిక్ కవర్లు కానీ, లేదా ప్లాస్టిక్ వస్తువులు కానీ, గాజులు కానీ, గాజు గ్లాసులకు సంబంధించిన ఐటమ్స్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ఇవన్నీ కూడా పొడి చెత్త. భూమిలో ఏవైతే కుళ్ళిపోయి కలిసిపోయే స్వభావం ఉన్న వాటిని తడి చెత్త అంటారు. భూమిలో ఏవైతే కుళ్ళని స్వభావం కలిగి ఉంటాయో అవి ఎన్నాళ్ళైనా ఎన్ని వందల సంవత్సరాలైనా ప్లాస్టిక్ గ్లాసు ఇప్పుడు మన వాళ్ళు ఇస్తున్నారు, ఆ ప్లాస్టిక్ గ్లాసు కలవడం అసాధ్యం. అందుకని మేము ఏం చేస్తామంటే ఆ గ్లాసులన్నీ సేకరించి రీసైకిల్ పంపించేస్తాం. అందువల్ల ఏమైందంటే అది రీసైకిల్ అయ్యి మళ్ళీ ఉపయోగపడుద్ది. దానివల్ల పర్యావరణం అనేది దెబ్బతినకుండా ఉంటుంది అనమాట. ఆ ఉద్దేశంతోనే గ్రామంలో, మన గ్రామంలో ప్రత్యేకంగా మన గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మన సర్పంచ్ గారి యొక్క విలువైన సూచనలన్నీ కూడా పక్కాగా మనం పరిశీలించి ఒక చిన్న కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాం. అదేంటంటే లక్కీ డ్రా. ప్రతిరోజు మన వాళ్ళు చెత్త కలెక్షన్కి వెళ్ళినప్పుడు మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు కనుక మీ ఇంట్లో నుంచి తడి చెత్త పొడి చెత్త సపరేట్గా 2 బ్యాగుల్లో మీరు తీసుకొచ్చి మాకు ఇచ్చినట్లయితే మీకు వెంటనే ఒక లక్కీ కూపన్ ఇస్తాం. ఆ లక్కీ కూపన్లో వచ్చిన దాని ప్రకారం మీకు అప్పటికప్పుడే మీకు ఆ గిఫ్ట్ కూడా అందజేయబడుతుంది. ఇది పంచాయతీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పంచాయతీ మీద ఆర్థిక భారం పడకుండా ఒక దాతల యొక్క సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ అనేది గ్రామ పంచాయతీ నుంచి మనం ఇట్లాంటి పనులు చేయడం దానివల్ల పంచాయతీకి ఆర్థికమైన భారం, మనకి పంచాయతీ వచ్చే చాలా పనులు ఉంటాయి కాబట్టి పంచాయతీ మీద భారం వేసే ఉద్దేశం లేకుండా కేవలం దాతల యొక్క సహాయ సహకారాలతోనే ఆ కార్యక్రమాన్ని అంతా.